కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం పెద్దకడబూరు మండలం హెచ్మరువిని గ్రామంలో నిన్నటి దినమున మొహరం పండుగ వేడుకల్లోన మాది కులానికి చెందినటువంటి వెంకట్రాముడు ఆ అలయ బలయ చూడడానికి వెళ్తే అక్కడ బోయ కులానికి చెందినటువంటి మరి ఇద్దరు వ్యక్తులు, బోయ వీరేశు, బోయ లక్ష్మణుడు అనే వ్యక్తులు, మాదిగ లంజా కొడుక మా ఏరియాకి వచ్చి నువ్వు సాహసం చూసావా, నిన్ను కుల వివక్షత అంటరానితనం చూపిస్తామని మూకుముడిగా కింద వేసి విచక్షణ రహితంగా కొట్టడం ఈ దేశానికి ఒక గొడ్డలి పెట్టు లాంటిదని కూడా నేను సందర్భంగా తెలియజేస్తున్నాం. నేను ఒకటే అడుగుతున్నా, బోయలు చాలామంది మంచి వాళ్ళు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, పనులు చేసుకుంటున్నారు, ఉద్యోగాలు చేసుకుంటున్నారు. కానీ ఈ జిల్లాలోన బోయలు ప్రభావం చాలా దౌర్జన్యాలకు, దాడులకు, హత్యలకు పాల్పడుతున్నారు. మీ క్రైమ్ అనేది రోజు రోజుకు పెరుగుతుంది. కాబట్టి నేను బోయలకు ఒకటే తెలియజేస్తున్నా, మీరు చేసిన అగత్యాలు ఈ సంవత్సరంలోనే దాదాపు మరి మొన్న చిప్పగిరి లక్ష్మీనారాయణ హత్య చేశారు. నిన్న మరి దానాపురం సర్పంచ్ చంద్రశేఖర్పై కుల వివక్షతన, మరియు మా చట్నపల్లి మాదిగలపై దాడులు, ఇలా చెప్పుకుంటూ పోతే నేడు మొరువిని గ్రామంలోన మాదిగ వెంకటరాముడు పైన దాడులు, కుల వివక్షత. ఏందన్నా మనము మీరు ఎస్టీ రిజర్వేషన్ కావాలంటున్నారు. మరి ఎస్టీ రిజర్వేషన్ మీ పిల్లలను చదివించుకొని అభివృద్ధి వాటిలో నడుచుకోవాలి. కానీ ఈ విధంగా దాడులు, హత్యలు, కుల వివక్షత, అంటరానితనం పెట్టరేగిపోయి మీ నుంచే ఎక్కువ జరుగుతున్నవి. మా మాదిగల పైన మీరు పగబట్టి ఈ విధంగా చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి పరిణామాలు మీరు మానుకోవాలి. మరి ఇటువంటికి మీరు దూరం ఉండండి. సత్సంబంధాలుగా కలిసిమెలిసి అందరూ కూడా బాగుండే విధంగా పాటుపడదామని కూడా నేను సందర్భంగా తెలియజేస్తున్నాం. లేకపోతే మాత్రం మీరు అనుకుంటున్నారేమో ఈ జిల్లాలోన మేమే ఎక్కువ ఉన్నామని. 2011 జనాభా లెక్కలు చూస్తే ఈ కర్నూలు జిల్లాలోన మాదిగల జనాభా సంఖ్య ఎక్కువ ఉంది. మాము ఆర్థికంగా వెనుకబాటుతనంతోన అనైక్యత ఉండడం వల్లే మేము వెనుకబడిపోతున్నాం. మేము ఆర్థికంగా అనైక్యతాన్ని మరి ఐకమత్యం చేసి మేము ముందుకెళ్తే మాత్రం ఖచ్చితంగా మేము పోరాటం చేసి మీకు సంఖ్యలు లేపించి మీకు శిక్ష వేయించేద్దామని కూడా మేము పోరాడతామని కూడా నేను సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఎవరైతే మా మాదిగా వెంకటరాముడు పైన దాడి చేశారో మరి ఖచ్చితంగా బోయ వీరేష్ను, బోయ లసమును తక్షణమే అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించాల్సిన అవసరం పోలీస్ డిపార్ట్మెంట్కు ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇది వరకు మరి మా మాదిగ వెంకటరాముడు ఇక్కడ ఎమ్మిగనూరు ప్రభుత్వ ఆసుపత్రిలోన అడ్మిట్ అయితే పోలీసులు, పెద్ద కడూరు పోలీసులు వచ్చి చూసిలేని దాఖలు లేవు. మరి ఈ ఎమ్మిగనూరు డిఎస్పీ కూడా ఎస్సీ ఎస్టీ కేసులను అన్నీ కూడా ఫాలో చేస్తున్నాడు. తక్షణమే జిల్లా ఎస్పీ గారు ఈ ఎమ్మిగనూరు డిఎస్పీని ఎస్సీ ఎస్టీ కేసులు కూడా మీరు అప్పచెప్పుకోకుండా వేరే డిఎస్పీ కూడా అప్పచెప్పే విధంగా ఈ కేసును మురువిని వెంకటరాముడు, మాదిగ మురువిని వెంకటరాముడు కేసును వేరే వాళ్ళకి అప్పచెప్పి ముద్దాయిలను కూడా మరి శిక్ష వేసే విధంగా ఈ కర్నూలు జిల్లా ఎస్పీ గారు కూడా మీరు చొరవ తీసుకోవాలనుకున్నాను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయ్యా, ఇది భారతదేశం. భారతదేశంలోన భారతీయులందరూ కూడా సోదరులుగా మెలగాలి. మొహరం పండుగ అంటే అందరిది, కలిసిమెలిసి అందరూ కూడా చేయాలి. మీరు కుల వివక్షత అంటరానితనం చూపిస్తున్నారంటే ఏ కాలంలో ఉన్నారయ్యా? రాతి యుగంలో ఉన్నారా? నేడు కంప్యూటర్ యుగమయ్యా. ఈ కంప్యూటర్ యుగంలో కూడా మనమంతా కూడా కలిసిమెలిసి కూడా భారతీయులుగా సహోదరులుగా ఉండి భారతదేశాన్ని కూడా కాపాడుకోవడానికి కూడా మనమంతా కూడా ముందుండాలని కూడా నేను ఈ సందర్భంగా బోయల్ను హెచ్చరిస్తున్నానని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే మా మాదిగ వెంకట్రాముడు పైన దాడి చేసిన వారిపైన కేసు కట్టకపోతే ఈరోజు 24 గంటల్లో వాళ్ళపైన ఎఫ్ఐఆర్ చేయలేకపోతే జై భీమ్ MRPS సంఘం గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా పోరాటం చేస్తుందని నేను సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు చిక్కం జానయ్య మాదిగ, జై భీమ్ MRPS Andhra Pradesh రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు. జై భీమ్.